మేము అవి పాడినా జానపదాలు లెక్కనే ఉంటాయి, అందుకు మేము పాడమన్నమాట.
పర్లేదంట మా వాళ్ళకి, ఓకేనా?
కాదు కాదు కాదు, మాదంతా గోసిపాట, మా పాట అంతా జానపదమే కాబట్టి ఒకవేళ ధైర్యం చేసి సినిమా పాటలు పాడినప్పటికీ అవి జానపదాలు లెక్కనే ఉంటాయి. ఎట్లుంటాయంటే ఊడిబా వాడుబా ఇట్నే ఉంటాయి అన్నమాట. అంటే ఈ మధ్య కాలంలో పాటలు ఎట్టుండాలంటే ఎంత అర్థం కాకపోతే అంత హిట్టు. పాటలు చెప్తా, మనోడు అడిగినాడు ఇందాక పవన్ గారు, ఓరోరియోగి నన్ కొదికైరా రోట్లైరా దంచరో నవ్వులరో మింగురో ఎవరో చేసుకున్నా సావిరంగా నీ బుద్ధి పుట్టినది. ఇట్లాంటివి అయితే డిబిచికి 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 ఎన్నైనా ఉంటాయి. కానీ అదే మంగళపల్లి బాలమురళీకృష్ణ, బాలసుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల మాస్టరు, జేసుదాస్ గారు పాటలు పాడితే నరాలు లేచి నాట్యాలు ఆడేటివి. ఎట్టుండే పాటలు? పచ్చగడ్డి కోసేటి పడుసు పిల్ల, నీ పైట
బయట కొంగు జారింది పడుచు పిల్ల,
కొంగు జారితే ఏముంది కొంటె పిల్లోడో, నువ్వు సగమే పాడుతున్నావు, నీ గుండె సిగ్గు కొంగేమో చూడు పులోడా. నాకు ఆయాస వస్తుందంటే సగం పాడుతుంటే నువ్వు సగమే పాడుతున్నావు. అయితే ఇదే పాటలను ఏడ పాటలు దొరకక రీమిక్స్ చేసి డబ్బింగ్ చేసి ఎట్టుంటుందంటే పచ్చగడ్డి కోసేటి ఈ మధ్య కాలంలో రీమిక్స్ చేసి డబ్బింగ్ చేసినారు. ఎట్టా? నా పేరు మీనా కుమారి,
నా ఊరు కన్యాకుమారి.
ఏ పచ్చగడ్డి కోసేటి పచ్ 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 పచ్. ఏదుంది అట్లా ఏముండదు. ఓకే రీమిక్స్లు డిబిచికి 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 కిందికి మీదికి ఎగాదిగా నాలుగు సార్లు డబాక డబాక అంటే అయిపోయా. ఇక అందరు రీమిక్స్ చేసి డబ్బింగ్ చేస్తున్నారని నేను కూడా ఈజీకి డైరెక్టర్ అయిదామని హైదరాబాద్ పోయినా.
గోపాల్, అది ఈజీ కాదు, మ్యూజిక్ డైరెక్టర్.
అంటే నాకు ఆ మాత్రం తెలియలేదా? ఇప్పుడు ఎంఎం కీరవాణి ఎవరు కదా, ఏఆర్ రెహమాన్ ఎవరు, ఎస్ఎస్ తమన్ ఎవరు, వాళ్ళందరికీ పెద్ద నేను ఈజీకి డైరెక్టరు.
మ్యూజిక్ డైరెక్టర్ ఆయన మ్యూజిక్ డైరెక్టరే, వాళ్ళు కూడా మ్యూజిక్ డైరెక్టరే. వాళ్ళంటే మ్యూజిక్ చేసిండ్రబ్బా. మరి నువ్వు?
నేను ఒక పాట తీసుకుని ఎట్టనా కానీ ఈజీకి డైరెక్టర్ అయిదామని హైదరాబాద్ పోయినా.
ఆహా, అదే పాట కదిలే కాలమా.
పాట ఏంది చెప్పు, నాకు గుర్తు రాకుంది. ఓ పాట తీసుకొని అదే ఒరిజినల్ పాట ఎట్టుంటుందంటే కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా జరిగే వేడుక కల్లార చూడవమ్మా. ఇదే పాటను మన ఎర్ర సైన్యం ఆర్ నారాయణమూర్తి వాడితే ఎట్టుంటో చెప్తా.
ఎట్టుంటది?
ఓ కదిలే కాలమా బిడ్డా బిడ్డా కాసేపు ఆగుమా జరిగే వేడుక సంజయ్ జరిగే వేడుక కల్లారా చూడరా కదిలే కాలమా కాసేపు ఆగుమా.
జరిగే వేడుక కళ్ళారా చూడరా, కదిలే కాలమా కాసేపు ఆగుమా, జరిగే వేడుక కళ్ళారా చూడరా.
సేమ్ ఇంటే ఉంటుంది. ఇదే పాటలు హరికథలు బుర్రకథలు చెప్పేతలు వాడితే రామ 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 కదిలే కాలమ్మ కాసేపు ఆగుమా అయ్య జరిగే ఏడుక కల్లారా చూడరయ్యా.
ఆదరిగిటారారజం కదా. ఇక అందరు రీమిక్స్ చేసి డబ్బింగ్ చేస్తున్నారని అట్ట అట్ట కాకుండా ఇట కాకుండా మేము కూడా చేస్తాం డబ్బింగ్, మాకు రాదు, నేను చేస్తాను. ఇక వాకదిలే కాలమా. ఏం భయ సెల్ వత్తుతారే ఉండవు, నా కళ్ళు తీస్తారే ఉండవు, ఫోటో తీస్తావు, బాగా పెట్టుకో. ఇంత పిరేం కట్టించుకో. ఏం కట్టించుకుంటావు? పిరేం. రెడీ. వాగది నువ్వేం ఊరికే నవ్వుతున్నావే? వాగదిలే కాలమా కాసేపు ఆగి జరిగే ఎడుక కల్లారా చూడరా.
కదిలే కాలమా కాసేపు ఆగి జరిగే ఎడుక కల్లారా చూడరా.
ఆ బిందెతోటి నీళ్ళగెడితే తెల్లగది బిందెతోటి ఎవరిని చూద్దాం? వద్దులే, ఎవరికి దగ్గర పోయినా అని పీల్చి పిప్పి చేసేటట్టున్నారు. బిందెతోటి నీళ్ళగెడితే సందు చూసి మళ్ళా సయ్య చేస్తాడు ఒంటరిగా.
ఇయ్యాలా?
వద్దు, చేతులు గీతులు చేసినా అంటే మగ లెక్క చాయ్ కొట్టి సత్తావు.
వద్దులే.